హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం వసంత పంచమి గురించి మాట్లాడుకుందాం. వసంత పంచమి అంటే కేవలం పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడమే కాదు, ఇంకా రకరకాల దానాలు చేస్తే మన ఇంట అష్టైశ్వర్యాలు, సంపదలు, అలాగే సుఖశాంతులు నెలకొంటాయి అనేది కూడా తెలుసుకుందాం. ఈ సంవత్సరం అయితే ఫిబ్రవరి 2వ తారీఖున వసంత పంచమి వచ్చిందనమాట. ఈ వసంత పంచమి ప్రతి సంవత్సరం కూడా మాఘమాసం శుక్లపక్షంలోని 5వ రోజున వసంత పంచమి పండుగను జరుపుకుంటాము. అలాగే ఈ రోజున జ్ఞానం, కళల దేవత అయిన సరస్వతీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. అందుకే ఈ రోజును శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఫిబ్రవరి 2వ తారీఖున ఉదయం 9:14 మొదలైన పంచమి తదుపరి 3వ తారీఖు ఉదయం 6:52 ముగియనుందనమాట ఈ పంచమి. ఆ రోజున సరస్వతీదేవి పూజకు అనువైన సమయం ఉదయం 7:12 నుండి మధ్యాహ్నం 12:52 వరకు శుభ సమయంగా భావిస్తారు. ఇవన్నీ కూడా జ్యోతిష్య నిపుణుల సలహా మేరకు మాత్రమే చెప్పబడినవన్నమాట. అలాగే మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఏ ఏ పనులు ప్రారంభిస్తే మంచిది, అలాగే ఏ దానాలు చేస్తే మంచిదో కూడా తెలుసుకుందాం. ఈ వసంత పంచమి రోజున కొత్త వెంచర్లు ప్రారంభించడం, పిల్లలకి అన్నప్రాసన చేయడం, అలాగే అక్షరాభ్యాసం చేయడం, అలాగే గృహప్రవేశాలు చేయడం, ఇంకా కూడా కొత్తగా జుట్టు కత్తిరించడం, పిల్లలకి జుట్టు తీయించాలనుకుంటారు కదా, జుట్టు తీయించేవారు ఈ రోజున చేసుకోవచ్చు. ఇలాంటి శుభకార్యాలన్నీ ఈ రోజున చేస్తూ ఉంటారనమాట. ఈ రోజున ఇంకా కొత్త పసుపు బట్టల్ని ధరించటం కూడా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. అదనంగా ఈ వసంత పంచమి నాడు కొన్ని వస్తువులను దానం చేయడం వలన సంపద, శ్రేయస్సు పెరగడమే కాకుండా సరస్వతీదేవి ఆశీర్వాదాన్ని కూడా పొందవచ్చునని భావిస్తారు. ముందుగా విద్య గురించి, విద్య పరంగా ఏ ఏ విద్యా విరాళాలన్నమాట, ఏమి దానం చేస్తే మంచిదనేది తెలుసుకుందాం. ఈ వసంత పంచమి రోజు విద్యకు సంబంధించిన వస్తువులను దానం చేయడం వలన ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. అటువంటి విరాళాలు అందించడం వలన ఒక వ్యక్తి తన కెరియర్లో వేగవంతం పురోగతి, విజయాన్ని సాధించడంలో దోహదపడుతుందట. అలాగే పుస్తకాలు, స్టేషనరీ, పేద పిల్లలకు ఈ వసంత పంచమి రోజున పుస్తకాలు, పెన్నులు, పలకలు, పెన్సిల్స్ ఇలా దానం చేయడం వలన సరస్వతీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చునట. అలాగే అన్ని రంగాల్లో కూడా సరస్వతీదేవి విజయాన్ని నిర్ధారిస్తుందట. అలాగే ఈ వసంత పంచమి నాడు మన సామర్థ్యం మేరకు, అంటే మన శక్తి కొలది సంపదను దానం చేయడం వలన, అంటే డబ్బును దానం చేయడం వలన అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ వసంత పంచమి నాడు సంపదను దానం చేయడం వలన మన ఖజానా ఎప్పుడు ఎల్లవెల్లలా కూడా డబ్బుతో నిండి ఉంటుందని నమ్ముతారు. అలాగే ఈ వసంత పంచమి రోజున అన్నదానం చేయడం కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఈరోజు ఆహార ధాన్యాలను దానం చేయడం ద్వారా ఇంట్లో ఆహార సరఫరా సమృద్ధిగా ఉంటుందట. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు, ఆహార సరఫరా కొరతే ఉండదట. ఇంకా కూడా ఈ వసంత పంచమి నాడు పసుపు వస్తువులను దానం చేస్తూ ఉంటారు. ఈ వసంత పంచమి రోజు పసుపు వస్తువులను దానం చేయడం ద్వారా ఇంట్లో శాంతి, సుఖ సంతోష ఉండడమే కాకుండా ఈరోజు మనం పసుపు రంగు బట్టలు కానీ, పసుపు రంగు మిఠాయిలు కానీ, ఇతర పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. ఈ అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.